సంగారెడ్డి జిల్లా సదాశిపేట మండలం తంగేడపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ లింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధరమాస్వామి ఆశ్రమంలో జంగమయ్య గుట్ట ఆశ్రమ పీఠాధిపతి వారి జన్మదినోత్సవ కార్యక్రమం మరియు నూతన గోశాల ఆశ్రమ ముఖద్వార స్థాపన జరిగింది ధర్మపురి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లలిత కోటి లింగేశ్వర దేవాలయంలో నూతనంగా కాలభైరవ స్వామి ధ్వజస్తంభ మహోత్సవ ఆహ్వాన పత్రికను శ్రీ బసవేశ్వర మందిర సమాజ అధ్యక్షులు గందిగే రాజు ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫెడరేషన్ కార్యదర్శి సతీష్ కోశాధికారి అమరాధి రచన్న జిల్లా ఉపాధ్యక్షులు మహేందర్ రవి వైద్యనాథ్ సురేష్ శేఖర్ ప్రవీణ్ మల్లు వీర్ కుమార్ మరియు జిల్లా నిర్వాహక అధ్యక్షురాలు శెట్టి అన్నపూర్ణ సమాజ సభ్యులు కవిత అన్నపూర్ణ పల్లవి సంధ్య రమ స్వాతి సావిత్రి నర్మద శిరీష పల్లవి లలిత తదితరులు పాల్గొన్నారు ఈ రోజు సుభాష్ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే రెండు మూడు నాలుగు రోజులలో అందరూ జరిగే

గతంలో ఈ వ్యాపారం పెటాల జరిగింది అలా పరిషారపులోకి అవతి జిల్లాలోని నిరేషమర్ గారి వద్ద కూడా ఈ 2034 నియోజకారణ ఫామ్లి జీవన ప్రమాణాలపై ఏర్పాటు చేశారు ఆటో లింగాల క్రమంలో కూడా చాలా పెద్ద భడ్డన సతీశనగర్ దగ్గర అంతా ఉచ్చుపడికుంటూ కందపేరు కూడా చేసాం కూడా అవకాశం ఇవ్వమండి అని చెప్పేసరికి సరే ప్రతి అటు ఇటు ఆలోచించుకుంటూ ఉన్నం ఆ టైంలో కూడా మనకు ఒకసారి కవర్ తక్కపోసి లేదంటే తప్పకుండా మంచిగా భక్తితోని మడితోని చేసుకొని చెప్పి తర్వాత తీసుకొచ్చి రావడం లేదు ఇక్కడ భక్తి పూర్వకంగా వాడు సగం లీగాలన్నా తప్పులేదు చాలా నాటనా సరిపి అంటే ఆ రోజు మేము తయారు చేసే

ఆశ్రమం జంగమయగుట్టస్థల బ్రహ్మ శివయోగి శివాచార్య మహాస్వామి వారి యొక్క ముప్పైవ జన్మదిన వేడుకలు అదేవిధంగా ఆశ్రమానికి సంబంధించినటువంటి ఒక ముఖద్వారము నూతనంగా నిర్మిత్యమైనటువంటి గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమము ఏప్రిల్ ఒకటవ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఈరోజు వీరశైవ సమాజం వారి ఆహ్వానించేందుకు అపగారి యొక్క ఆదేశం సార్ ఇక్కడికి రావడం జరిగింది ఆ రోజు నిర్వహించేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నిటి కూడా సమాజం వారు అన్ని వర్గాల వారు కూడా విచ్చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు అదేవిధంగా గురు గంగాధర స్వామి ఆశీస్సులు కూడా ఉన్నాయని చెప్పేసి ఉన్నది అదేవిధంగా శ్రీ లలిత కోటి భాగ్యవలింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కాలభైరవ స్వామి అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్టాన ఉత్సవానికి మూడు రోజుల పాటు రెండు మూడు నాలుగు ఎప్రిల్ మాసంలో నిర్వహించబడుతుంది కాబట్టి ఈ రెండు ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ యొక్క సంపూర్ణమైనటువంటి అందరూ కూడా పుణ్యం తెలియజేస్తూ ఈరోజు పార్టీ వారి దేవస్థానం గారు ఏప్రిల్ రెండు మూడు నాలుగు తేదీలో జరిగే కార్యక్రమానికి వీర సమాజం సమాజ సమాజం మహిళలు సభ్యులందరూ పాల్గొనని ఆహ్వానించడానికి వచ్చినారు వారికి సమాజం సమయంతరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరియు జంగమయ్య యొక్క కంగడపల్లి శివయోగి మహాస్వామి వారి యొక్క Mari, Manojituna. Bob Namishra, Bob Namishra, three forty parts of the Ligation of Shetra Kaputa, Sala Maderova, Mariu, Majasamba, Pushishta Panaka, Majivitama, Sadasu, Peta, Patana, Kavaja, Samaju, Purpana, and Sadaki, you got a lot of the Lindhi, Kavati, Lazacy. పోటీ పాటలిగా క్షేత్రానికి అందరు బడగా అన్నం బలగాతో పాటు మరియు సదాశివపేటలో ఉన్న వివిధ సంఘాలన్నీ కూడా పేరు పేరు అందరు కూడా రావాలని కోరుకుంటున్నాము ఇదే మా పోటీ పార్టీల విషయం యొక్క ఆహ్వానం ఆహ్వానాన్ని మన్నించి అందరు రావాలని కోరుకుంటున్నాము బాగున్న విషయం